పట్టేసిన పట్టాక అది ఆంతర్యం అది. నాన్న నేనే ధరించాను నాన్న, ఎంత పని చేశావమ్మా అని మాలని పక్కన పడి మళ్ళీ పూలు పోసి మళ్ళీ మాలలు కట్టి పట్టుకెళ్ళి వేస్తే ఆయన ధరించలేదండి. నాకు అక్కర్లేదు పోమన్నాడు. ఇది అర్చక ఉపసహా నిలబడింది. ఏమయ్యా అంటే, నాకు నువ్వు కట్టిన మాలల కన్నా మీ అమ్మాయి పెట్టుకున్న మాలలంటే నాకు చాలా ఇష్టం. ఆ అమ్మాయి పెట్టుకున్నవే నాకు కావాలి, నువ్వు పోయి విష్ణు చెప్తా మీ అమ్మాయి ధరించాక తీసుకురా పో అన్నాడు. మళ్ళీ వచ్చాడు, ఆవిడ ధరించి ఇచ్చింది, తీసుకెళ్ళి అప్పగించాడు. ఇంకా మన్నాటి విషయం ఏమిటి తెలుసా? అమ్మాయి గోదా, ఏమిటి నాన్నగారు పూలమాలలు ధరించావా? ధరించానమ్మా. అయితే ఇవ్వు, అయితే ఇవ్వమ్మా. అంటే అర్థం ఏమిటి సార్? పరమాత్మకి తనను నమ్ముకున్నటువంటి భాగవతులు, భాగవతోత్తమురాలు, భాగవతోత్తముడు అంటే ఎంత ఇష్టం అంటే, తనది ఆయన అనుభవించడం కాదు, తన మాల ఆయన వేసుకోవడం కాదు, ఆయన మాల తన వేసుకుంటాడు. ఇది చాలా గొప్ప విషయం. సరే అయిపోయింది, ఇలా జరిగింది, ఆమెను పెళ్లి చేయాలి. నాన్న నేను పరమాత్మ తప్ప ఎవరిని చేసుకొని పోవాలన్నాడు. ఎక్కడి కూడా అనేకమైనటువంటి చిత్రపటాలు తెప్పించారు. అందులో పరమాత్మ యొక్క స్వరూపం అమ్మవారికి బాగా నచ్చింది. రంగేశం సుందరవరం వరయామాస సుందరి, రంగనాథుడిని ఆవిడ పెళ్లి చేసుకుంటాను. ఇది సాధ్యమైనటువంటి పనే? ఇది సాధ్యమైనటువంటి పని ఎంత మాత్రమూ కాదు. పరమాత్మ ఎలా వస్తారు, ఎలాగమ్మా అన్నాడు. అప్పుడు ఆమె చూసుకుందిటండి, పరమాత్మను పొందడానికి ఏమన్నా ఉపాయాలు ఉన్నాయా అంటే ఆమె భాగవతం ఉదాహరణగా నిలబడిందండి. భాగవతంలో గోపికలు కాత్యాయని వ్రతం చేశారు కృష్ణ పరమాత్మ కోసం. అందుకని ఆమె ఏం చేసింది, తాను వ్రతం చేయాలి. భావనా వీధిలో మనం ఎంత దూరమైనా వెళ్ళొచ్చండి. ఇక్కడే ఉండి మనం తిరుమల వెళ్ళాలి, ఇక్కడే ఉండి శ్రీశైలం వెళ్ళొచ్చు, ఇక్కడే ఉండి తిరుమల స్వామిని కళ్ళ ముందు తెచ్చుకోవచ్చు, ఇక్కడే ఉండి శ్రీశైలం మల్లికార్జునుని తెచ్చుకోవచ్చు. ఆ రేపల్లెలో ఉన్న కృష్ణ పరమాత్మలా భావించారు. తనను ఒక గోపికగా భావించుకుంది. తన చుట్టూ ఉన్న ఇళ్లలో ఉన్న పిల్లలందరినీ గోపికలుగా భావించుకుంది. వీళ్ళందరితో కలిసి అమ్మవారు వ్రతం చేశారు. ఆ వ్రతం పేరే తిరుప్పావై. తిరు అంటే శ్రీ, పావై వ్రతము. స్త్రీ చేత చేయబడిన వ్రతం, అమ్మవారి చేత చేయబడిన వ్రతం. మనం అమ్మవారి చేత చేయబడింది సరే, మరి మనకేమిటి ప్రయోజనం? ఆవిడెవరో చేస్తే మనకేమిటండి ప్రయోజనం? మనకి స్త్రీ వ్రతం, తద్వారా ఏమొస్తుందండి? స్త్రీ వస్తుంది, ఐశ్వర్యం. దయచేసి మళ్ళీ మళ్ళీ చెబుతున్నానండి, డబ్బులు వస్తాయి, రోగాలు పోతాయి. ఇవి రెండు అంటే అక్కడ జనాలు లక్షల్లో ఉంటారు. అవి కాదండి, మనం చేసిన జన్మాంతర పుణ్యపాప సంస్కారాల వల్ల వస్తూ ఉంటాయి. అవి కాదు అసలు ఐశ్వర్యం అంటే ఏమిటి? జ్ఞానైశ్వర్యం కలగాలండి. పరమాత్మను మనం కోరుకోవాల్సింది కష్టాలు రాకూడదు అని కాదు. కష్టాలు ఎందుకు రావండి? ఎందుకు రావు? గతంలో పాపాలు చేయలేదా?
ఈ జన్మలో చేయడం లేదా? చేస్తున్నావుగా, కారణాలు ఉంటాయి. కోరుకోవలసింది ఒకటే, స్వామి ఎన్ని కష్టాలు వచ్చినా మొక్కవోని చెయ్యి అని నాకు నీ పాదాల ఎందే మనస్సు లగ్నం కావాలి. నాకు కష్టం రాగానే నిన్ను వదిలిపెట్టేసి ఇంకొకళ్ళని, ఇంకొకళ్ళని వదిలిపెట్టి ఆ పక్క వాళ్ళని నేను ఆశ్రయించకూడదు అనేటువంటి స్థితి కలిగేట్టుగా పరమాత్మను మనందరం కూడా కోరుకుంటూ ఉండాలి. అందువల్ల అమ్మవారు ఈ వ్రతం చేసింది కాబట్టి అమ్మవారు చివరికి పరమాత్మను భర్తగా పొంది భోగమును అనుభవించింది కాబట్టి భోగి అని పేరు. మనందరికీ కూడా పరమాత్మ యొక్క దివ్యానుగ్రహం కలుగుతుంది, అందులో సందేహం లేదు. ఐశ్వర్యం కలుగుతుంది. ఏమిటి లౌకికంగా కలగచ్చు, దానికన్నా మానసికంగా ప్రశాంతత వస్తుంది, జ్ఞానైశ్వర్యం కలుగుతుంది. ఈ అమ్మవారిని స్తోత్రం చేస్తూ ఒక మహానుభావుడు ఒక శ్లోకం రాశారండి. ఆయన పేరు చెప్పుకోకపోతే ఆండాలకి కోపం వస్తుంది, రంగనాథుడికి కోపం వస్తుంది. ఆయన పేరు పరాశర భట్టారు. శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత. శ్రీరంగనాథుడికే పురోహితుడు ఆయన శ్రీ పరాశర భట్టర్ల వారు. శ్రీరంగాన్ని ఆనాడు శ్రీ వీర సుందర బ్రహ్మరాయుడు అనే మహానుభావుడు పరిపాలించేవాడు. చాలా ధర్మంగా పరిపాలిస్తున్నాడు.
పట్టుకోయి వచ్చి
ఎంత ధర్మంగా పరిపాలించినా కొన్ని సందర్భాలలో కొన్ని చోట్ల తప్పటడుగు వేస్తే కొన్ని ఇబ్బందులు వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్దలు ఎవరైనా మనకి ఆచార్య స్థానీయులు చెబితే వాళ్ళ మాట వినాలి. మనకి కథ వింటాం, కథతో పాటుగా మనకు అన్వయం చేసుకుంటూ రావాలి. అప్పుడే కథ వల్ల ప్రయోజనం. ఎంత గొప్పవాడైనా మనకి గురువు ఎవరో, గురుస్థానంలో ఎవరున్నారో ఆయన చెప్పిన మాట వినాల్సిందే. మాకు చాలా గొప్పవాడండి గురువు గారండి, ఆయన మాట నాకు వేదవాక్యండి అని చెప్పి ఆయన అలా చేయండి ఆ తప్ప అన్నా అనుకోండి, ప్రయోజనం శూన్యం.
నువ్వు పట్టుకోయ్యో, ఆపేస్తా నేను. నువ్వు పట్టుకో, ఎంతసేపు నించోనేది నేను?
ఈ వీరసుందర బ్రహ్మరాయుడు శ్రీరంగనాథుడికి ప్రాకారం కట్టించాలి అనుకున్నాడు.
ఇది నేను స్టాండ్ పెట్టుకున్నప్పటి నుంచి ఇక్కడ స్టాండ్ పెట్టు, స్టాండ్ పెట్టాలంటే స్టాండ్ కొని వచ్చేస్తుంది.
చుట్టూ ప్రాకారం కట్టించాలి అని అనుకోగానే అక్కడ ఒక మహానుభావుడు ఉన్నాడు.
పెట్టేసి చూడు ఒకసారి చూడు స్టాండ్
ఆయన పేరు పెళ్ళై ఆళ్వార్.
వస్తుంది.
ఆయన చాలా భక్తుడు రంగనాథుడికి.
14 మంది చూస్తున్నారు. మీ దాంట్లో వస్తుంది.
వీళ్ళు వేసిన ప్లాన్లో ఏమైందంటే ఆయన ఇల్లు వచ్చింది.
14 మంది చూస్తున్నారు, అది చూస్తుంది, నా దాంట్లోకి వచ్చింది.
ప్లాన్ వేస్తే ఏం చేస్తారు? రోడ్డు పెంచాలి, ప్లాన్ ఎన్ని అడుగులు అన్నారు. అన్న కొట్టేస్తారా కొట్టేరా? ఇప్పుడు ఈ ప్రాకారాన్ని నిర్మించాలంటే ఈ పెళ్ళై ఆళ్వారి ఇల్లు అక్కడ పోవాలి. ఈ పెళ్ళై ఆళ్వారు నేరుగా వెళ్ళారు, పరాశర భట్టుల వారికి నమస్కారం చేశారు. అయ్యా అయ్యా, వాళ్ళు ప్రాకారం కడతారట, నా ఇల్లు కాస్త పూర్తి చేస్తారట.
ఈ మహానుభావుడు పరాశర భట్టరులు వారు పిలిచారు, పిలిచారు ఆ రాజుగారు. ఎందుకో తెలుసా? ఈ పరాశర భట్టరు వారి నాన్నగారి పేరు కూరత్తాళ్వారు, ఆయన శిష్యుడు రాజుగారు. అంటే ఏంటి, తన దగ్గర శిష్యుడు కాబట్టి తన ఎందు గౌరవం ఉంటుంది కనుక పిలిచిన ఆయన ఈ ప్రాకారాలవి భౌతికమైనవి కావయ్యా, పరమాత్మను రక్షించేవి. ఇటువంటి మహానుభావులు భాగవతోత్తములు భక్తులు వాళ్ళ మంగళ ఆశాసనాలే పరమాత్మకు రక్షకాలు. ఆయన ఇల్లు ఉన్న ప్రదేశాన్ని తప్పించి ప్రాకారం కట్టుమన్నాడు. మరి గురువత్ గురుపుత్ర అన్నాడు. గురువునందు ఎలా ఉంటావు, గురుపుత్రుని యందు కూడా అలాగే ఉండాలి. ఉన్నాడా? లేడండి. ఆయన చెప్పేది ఏమిటా కట్టేయండి అన్నాడు. అంటే ఇక్కడ ఏ ధిక్కారం చేశారు? గురు ధిక్కారం చేశాడు. ఎప్పుడైతే తన మాటకు విలువలేదో, విలువలేని చోట ఉండకూడదండి. రంగనాథుడు ఇష్టమైనా సరే, రంగా నీ ఆస్థానంలో నీ ఆలయంలో నీ భక్తుని ఇల్లు పడగొట్టారంటే నీ ఇల్లు పడగొట్టినట్టే. నీ గొప్పగా ప్రాకారం కట్టాడు అనుకుంటున్నాడు కానీ నీ భక్తుని ఇల్లు పడగొడుతూ ఉంటే నేను ఏమీ చేయలేని అసమర్థుడయ్యాను కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి మహానుభావుడైనటువంటి పరాశర భట్టరుల వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శ్రీరంగాన్ని విడిచిపెట్టి ఆ మహానుభావుడు వెళ్ళిపోయారు. శ్రీరంగాన్ని విడిచిపెట్టి వచ్చాడు కానీ రంగనాథుని సేవ లేకపోయేసరికి ఆయనలో బాధ, దిగులు, నిద్ర లేదు, ఆహారం లేదు, చాలా వ్యధపడుతున్నాడు ఆ మహానుభావుడు. పడుతూ ఉంటే ఆ సమయంలో ఆయన ప్రియ శిష్యుడు పక్కనే ఉన్నాడండి. ప్రియ శిష్యుడు నిజంగా ఈ రాజు కాదు, నంజీయర్ అని ఆయన, నంజీయర్ మహానుభావుడు. అదే కొన్ని పేర్లు వచ్చినప్పుడు నేను నమస్కారం పెడతాను మహానుభావుల పేర్లు, మీరు కూడా నమస్కారం పెట్టండి. ఆ మనకు అర్థమైందా లేదా ఏం వద్దండి, వాళ్ళ పేరు స్మరిస్తే చాలు నమస్కారం. ఈ నమస్కారం ద్వారా ఎన్నో మనకి దుష్ట బాధలు పోతాయి, మనకి లాభాలు కలుగుతాయి. ఖచ్చితంగా చెబుతున్నాను. ఆయన పేరు నంజీయర్ మహానుభావుడు. ఆ నంజీయర్ చూశారు చూశారు చూశారు, గురువు గారు భోజనం చేయడం లేదు, నిద్రపోవడం లేదు, చిక్కిపోయారండి. సరే అయ్యా ఒక్క శ్లోకం కృప చేయండి ఆండాళ్ తల్లి మీద అన్నారు. గోదాదేవి మీద ఒక్క శ్లోకాన్ని కృప చేయండి అన్నారు. అప్పుడు చెప్పిన శ్లోకమే మొట్టమొదటగా తిరుప్పావై ప్రవచనంలో ప్రతి మహానుభావులు చదువుతారు. జీయర్ స్వాముల దగ్గర నుంచి నీలాతుంగస్తనగిరితటీ సుప్తమద్బోధ్య కృష్ణం వాలార్చ్యం స్మం శృతిశతశిరస్నిగ్ధమధ్యాపయంతి ఉచ్ఛిష్టాయాం సృజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
ఈ శ్లోకాన్ని మనం అనుసంధానం చేసుకుంటే, ఈ శ్లోకం మనం చదువుకుంటే మనకు కలిగే ప్రయోజనం ఏంటి? ఇప్పుడు అమ్మవారు దాంట్లో అర్థం ఒక 10 నిమిషాల్లో ముగిస్తాను. 10 నిమిషాలు సమయం ఉందే మరి కూడా ఒక 5 నిమిషాల కంటే తీసుకోండి, 10 నిమిషాల్లో ముగిస్తాను. ఒక ప్రయోజనం ఉండాలి. ఎందుకంటే ప్రయోజనం అనుద్దిశ్య నమందోపి ప్రవర్తతే అని న్యాయం ఉంది. ఏం చివరికి వాడు మందబుద్ధి అన్నా వాడు కూడా ప్రయోజనాన్ని కోరే చేస్తాడు, కానీ ప్రయోజనం లేకుండా ఏ పని చేయడు. పిల్లవాడిని పిలిచి ఒరేయ్ ఒక్కరు పట్ల పట్టురారా అంటే నాకేం లేదు, నువ్వు చాక్లెట్ తెచ్చుకో అన్నావు అనుకోండి, పరిగెత్తుకుంటూ పోతాడు. ఎందుకని? ఈ ఒక్కొక్కటి పొట్లాన్ని తేవడం వల్ల వాడి ప్రయోజనం ఏమిటి? చాక్లెట్ వస్తుంది. ఏమీ తెలియని పిల్లలే చేస్తున్నప్పుడు కొంచెం జ్ఞానం పెరిగిన తర్వాత ఇంకా ఏమిటి ఇంకా ఏమిటి అంటారు మానవులు. అందుకని చెబుతున్నామండి, ఏమి ఈ శ్లోకం చదివితే ప్రయోజనం? పారాయణం చేసుకుంటారో వాళ్ళకి మానసిక వేదనలన్నీ తొలగిపోయి ఇక జీవితంలో మానసిక వేదన రాదండి. ఈ శ్లోకం చెప్పడం వల్ల శ్రీరంగాన్ని విడిచిపెట్టి వచ్చినటువంటి పరాశర భట్టర్ల వారికి మానసిక వేదన తొలగిపోయిందండి. మానసిక వేదన తొలగటానికి సాధనే నీలాతుంగ నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాఖ్యం స్వం శృతి శతశిరస్తిద్ధమధ్యాపయంతి ఉచ్ఛిష్టాయాం సృజని గళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. స్వామివారు నీలాదేవిని వివాహం చేసుకున్నారట. ఆ నీలాదేవి యొక్క వక్షస్థలం మీద పడుకున్నాడు పరమాత్మ. ఉన్నతమైన వక్షస్థలం అమ్మవారి. పడుకున్నవాడు ఎలా పడుకున్నాడు? ఆదమరిచి పడుకున్నాడు, ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్నట్ట. నీలాతుంగస్తనగిరి తటీ సుప్తం, నీలాదేవి అనేటటువంటి అమ్మవారి యొక్క వక్షస్థలం అనేటటువంటి ఎత్తైన వక్షస్థలం మీద అలా పడుకుని ఉన్నాడు. సుప్తం నిద్రలో ఉన్నట్టండి. అటువంటి ఆయన్ని ఉద్బోధ్య లేపింది దేవుడు. నిజానికి మనమందరం నిద్రపోతూ ఉంటే ఆయన లేపుతాడు. మనమందరం అజ్ఞాన నిద్రలో ఉంటే మహానుభావులు శంకరాచార్య స్వామి వారు, రామానుజ వారు, ఎవరో మహానుభావులు వచ్చి మనల్ని లేపుతారు. కానీ పరమాత్మ నిద్రపోతూ ఉంటే పరమాత్మను కూడా లేపింది ఎవరన్నా ఉన్నారా అని కనుక మనం ప్రశ్న వేస్తే పరమాత్మ లేపిన వాళ్ళు ఒకరు ఉన్నారు. ఎవరు వారు? ఆండాలు తల్లి లేపిందండి.
ఏమిటి? పారార్ధ్యం స్వం, పరమాత్మ జీవాత్మ రెండు ఆత్మలు ఉన్నాయండి. జీవాత్మ పరమాత్మ. జీవాత్మ పరతంత్రుడు, పరమాత్మ స్వతంత్రుడు. తాను ఏదనుకున్నా చేయగలవాడు పరమాత్మే. జీవాత్మలు మనం ఏం చేయలేము. ఎందుకు పుట్టామో తెలియదు, ఎక్కడ పుడతామో తెలియదు, పుట్టాక ఏం చేస్తామో తెలియదు, అసలు ఎలా పుడతామో తెలియదు. ఏమంటే ఎంతమంది ఉన్నాం, అందరం తల్లి గర్భంలో నుంచి వచ్చిన వాళ్ళమే. ఎవరికి వాళ్ళకి వాళ్ళ తల్లి గంగాదేవితో సమానమైన మొహమాటం లేదు, అంత పవిత్రము. అవునా? మరి గర్భంలో ఉన్నప్పుడు మనకి తెలుసా? పుట్టాక తెలుసా? పోనీ ఆరంభంలో పెద్దయ్యాక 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 అన్నీ తెలుస్తూ ఉంది. కానీ ఎందుకు పుడుతున్నాడో, ఎలా పుడుతున్నాడో, ఎవరికి పుడుతున్నాడో, పుట్టి ఏం చేయాలో, ఎవరిని ఉద్ధరించాలో, ఎవరిని పెంచాలో, ఎవరిని తుంచాలో తెలిసిన మహానుభావుడు ఒక్కడే, పరమాత్మ.
పట్టుకోండి అయిపోయాక నాకు తెచ్చేయండి. యూట్యూబ్లో లైవ్ అవుతుంది.
అందుకని ఆయన జన్మ దివ్యం, ఆయన కర్మ దివ్యం. జన్మ కర్మ చమే దివ్యం అంటాడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. అందులో అర్థం అదండి, అందులో అర్థం అది. అందువల్ల అటువంటి పరమాత్మ బాగా నిద్రపోతూ ఉంటే ఈ ఆండాళ్ తల్లి చూసింది. చూసి ఇలా పడుకుంటే ఎలాగా? పారార్ధ్యం స్వం, జీవుల యొక్క పరతంత్రత. నేను నీకు అధీనులమయ్యా, మాకు రక్షకుడు నువ్వు, మేమంతా నీ చేత రక్షించబడే వాళ్ళమైతే రక్షకుడు ఎలా ఉండాలండి? ఇప్పుడు బాడీ గార్డ్స్ అన్నారండి, అంటే అర్థం ఏమిటి? శరీరము రక్షించేవారు అంతేనండి. మనకి వీళ్ళు బాడీ గార్డ్స్ అయితే మన ఆధ్యాత్మవేత్తలందరూ సోలో గార్డ్స్. సోలో గార్డ్స్ అంటే అర్థం ఏమిటి? ఆత్మను రక్షించేవారు. ఇప్పుడు బాడీ గార్డ్ ఎక్కడ ఉండాలండి? వెనకాల ఉండాలి, పక్కన ఉండాలి, ముందు ఉండాలి. మరి మనం ఎక్కడ ఉండాలండి? సోలో గార్డ్ దగ్గరే ఉండాలి. ఆయన మన చుట్టూ, ఆయన మాటే మన సోలో ఆత్మ చుట్టూ తిరుగుతూ ఉండాలి. అప్పుడే మనం ఉద్ధరించబడతాం. లేకపోతే ఉద్ధరించబడే ఛాన్స్ ఎంత మాత్రము లేదు కనుక లేదు. ఏమయ్యా, మేము నీకు పరతంత్రులం, నీ మీద ఆధారపడ్డవాళ్ళం, నువ్వేమో మమ్మల్ని రక్షించేవాడివి, నువ్వు దాన్ని వదిలిపెట్టి నిద్రపోతావా అని చెప్పి లేపింది. లేపి శృతి శతశిరగా, శృతి అంటే వేదం, వాడి శిరస్సులు ఉపనిషత్తులు. ఆ ఉపనిషత్తుల్లో చెప్పబడినటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని ఆమె చెప్పడం మొదలుపెట్టింది. అంటే తిరుప్పావై అంటే వేదములు, ఉపనిషత్తులు, ఈ రెండింటి యొక్క సారం. అది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మన జీవితంలో, మన జీవితం మొత్తం 100 ఏళ్ళు కష్టపడ్డా ఒక వేదం నేర్చుకోలేము.
మన వల్ల కాదు. అలాంటి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం అనేటువంటి మూడు వేదాలే కాదు, ఉపనిషత్తులు చాలా ఉన్నాయి. 108 ఉపనిషత్తులు ఉన్నాయి. వాటి సారం మొత్తం చాలా సింపుల్గా 30 అంటే 30 పాటలండి, 30 పాటలు పాటల్లో చెప్తుంది. ఎవరికి చెప్పింది అది పాయింట్. మనకు కాదండి, ఆయనకి చెప్పింది. లేపి చెప్పింది రండి. నేను లేస్తే ఊరుకోడు, అటు ఇటు పరిగెత్తు ఉంటాడు కృష్ణ పరమాత్మ. ఆయన లక్షణం అది. వాళ్ళమ్మ పిల్లవాడికి పాఠం నేర్పాలని అరే రారా అంది కృష్ణయ్య. ఒరే ఎంత అదృష్టవంతురాలండి. ఒరే రారా. మనవాడు చాలా అమాయకంగా నటిస్తాడు, అమాయకుడు కాదండి. ఆయన మాయపడి ముందు పెట్టుకొచ్చాడు, నుంచున్నాడు. అమ్మ అమ్మ చెప్పవే, కృష్ణత్వం పఠ అంది. అరే కృష్ణ చదవరా అంది అమ్మ. ఏమిటమ్మా అన్నాడు. ఫలానా పాఠాలు చదువు. ఎందుకమ్మా అన్నట్ట. చదివితే మంచిదిరా అన్నట. ఏం మంచమ్మా అన్నట్ట. భగవంతుడు ఏంటి భక్తి కలుగుతుందిరా అన్నట. భక్తి కలిగితే ఏమిటమ్మా అన్నట్ట. భగవంతుడి దగ్గరికి వెళ్తాను రా అన్నట. వెళితే ఏమిటమ్మా అన్నట్ట. అక్కడ ఎప్పుడు ఆనందమే కదా అన్నట. అమ్మా ఇప్పుడు నేను ఆనందంగా లేనా అన్నట్ట. నేనే భగవంతుడినే, నాకెందుకు వెళ్ళు. ఒకప్పుడు తల్లి ఆయన్ని తాడుతో కట్టేసిందండి. చాలా బాధపడింది అమ్మవారు. అందుకని ఏం చేయాలి? వెళ్ళిపోతాడుగా, బంధించాలి. స్వచ్ఛిష్టాయాం త్రజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ వస్తు భూయః. తాను మెడలో ధరించిన పూలమాల తీసుకుందండి. మెత్తగా ఉంది, బాగుంది, స్వామికి ఇబ్బంది ఉంది. అందుకని ఆ పూలమాల ఆయన మెడలో వేసి మెల్లిగా కిందకి దాచి ఇలా దాచి ఇలా కట్టేసిందండి. కూర్చో కృష్ణ, నో క్వశ్చన్స్. వాళ్ళ అమ్మ దగ్గర క్వశ్చన్ వేసినట్టు ఏం లేదండి. ఆండాళ్ళు కూర్చోనగానే కూర్చున్నాడు. ఆండాళ్ళు అంటే ఏం చెప్పుకున్నాం? రక్షించు తల్లి. ఏం పర్వాలేదండి. ఆండాళ్ళు అంటే ఏమిటి? రక్షించే తల్లి. తల్లి యొక్క లక్షణమే రక్షించడం. తల్లి యొక్క లక్షణమే రక్షించడం. మనల్ని అందరినీ రక్షించడం కోసం పుట్టిన తల్లి ఆండాళ్ళు. కాబట్టి ఏమన్నాడు ఆ అమ్మ? ఏమన్నది అంటే కూర్చోవాలంటే కూర్చున్నాడు. అప్పుడు ఆయనకి ఆయన లక్షణాన్ని, జీవుల లక్షణాన్ని, వేదములందు ఉపనిషత్తుల యందు ప్రతిపాదించబడినటువంటి సిద్ధాంతాన్ని ఆయనకి అధ్యాపన చేసిందండి. అంటే పరమాత్మయే గురుస్థానంలో ఉండి చెప్పిన తల్లి ఎవరు? ఆండాళ్ తల్లి. గోదా తస్యై నమ ఇదమిదం. అటువంటి గోదాదేవికి నమస్కారం. ఎలా ఓసారి పెట్టి కూడా కాదండి. భూయ ఏవాస్తు మళ్ళీ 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 ఒకసారి నమస్కారం పెడితే పరాశర భట్టుల వారికి తృప్తి కలగలేదండి. మళ్ళీ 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 నమస్కారం అంటే ఇదేనమ్మా. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలకి మీ మనవాళ్ళకి చెప్పండి. ఇంట్లో వాళ్ళు కనుక వినకపోతే తప్పు నాయనా అని చెప్పండి. రెండు చేతులు కలిస్తేనే నమస్కారం. దయచేసి నమస్కారం పెట్టి చెబుతున్నా అందరికీ. 10 మంది విన్నారు, 10 కుటుంబాల్లో తెలుస్తుంది ఈ విషయం. చాలు, 10 మంది చెప్పాల్సిందే నేను చెప్పేది. కరతల సంపుటీకరణాది రూప వ్యాపార నమస్కార దానికి ఉత్పత్తి చెప్పారు. కరతలము అంటే అరచేయి, రెండు అరచేతులు కలిస్తేనే నమస్కారం. ఈ నమస్కారం ఏం తెలియజేస్తుంది? మత్తః త్వం అధికః త్వత్తః అహం న్యూనః. నాకంటే నువ్వు గొప్పవాడివి, నీకంటే నేను తక్కువ, నీకంటే చాలా తక్కువ, నేను నీకేమీ ఇవ్వలేను పరమాత్మ, నువ్వే నాకు ఏది కావాలో నీకు తెలుసు. అది లిస్టు పెట్టద్దు, అక్కడ లిస్టు పెట్టద్దండి. నాకు ఏది కావాలో నీకు తెలుసు, ఆ కష్టం నీకు తెలుసు, నువ్వే అంతే. నమస్కారం, వెళ్ళిపోవడం. ఇవ్వకపోయినా పర్వాలా, నువ్వు నాకు ఇవ్వలేదని, నాకేదో కష్టాలు వచ్చినాయని నీ మీద నుండి భక్తి పక్కకి పోకుండా చూసే బాధ్యత నీదే పరమాత్మ. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కష్టాలు రాగానే దేవుడికి ఇంత కొలిచాం, అంత కొలిచాం, వారం వారం కొబ్బరికాయ కొట్టాం, ప్రతి ఆదివారం 3 మూరల పూలు వేసాం, నాకే వచ్చింది. ఈ 3 మూరల పూలకి కొబ్బరికాయలకి ఆయన లొంగు దాటుతుంది. కష్టాలు అనేవి మన ప్రారంభ కర్మ వల్ల వస్తాయమ్మా. అవి సుఖాలు వస్తాయి, కష్టాలు వస్తాయి. ఏం వచ్చినా మనం భగవంతుడిని కోరుకోవాల్సింది ఒకటే, నీ పాదార విందముల యందు అచంచలమైన భక్తిని మాత్రం నాకు పోనివ్వవద్దు. ఇతరమైన వాటి యందు నా మనస్సు పోకూడదు, ఇతర దేవతల దగ్గరికి నా మనస్సు పోకూడదు, ఇతర మతాల వైపు నా మనస్సు పోకూడదు, నీ యందే ఉండాలి. అందుకని మనం నమస్కారం ఎలా చెయ్యాలో చెప్పాడు పరాశర భట్టర్. ఎలా చేయాలి? భూయయేవాస్తు భూయః, మళ్ళీ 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 నమస్కారం అన్నాడు. అంటే అర్థం ఏంటి నాయనలారా, ఒకరోజు చేసావు అనుకోబాకండి, ఒక నెల చేసావు అనుకోబాకండి. నేను ఎలా గోదాదేవికి నమస్కారం చేశానో మీరందరూ కూడా రోజు గోదాదేవికి నమస్కారం చేసి ఒకసారి చేయటం, మళ్ళీ బయలుదేరాం, మళ్ళీ నమస్కారం చేయటం, ఏమిటి ఇంకోసారి చేస్తే బాగుంటుంది, ఇలా నమస్కారం చేయండి. రెండు చేతులు కలిస్తేనే నమస్కారం, ఒంటి చేతితో చెయ్యొద్దు. ఒంటి చేతితో చేస్తే భాగవతంలో చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ గోపికా వస్త్రాపహరణ ఘట్టంలో, ఎవడైతే ఒంటి చేతితో నమస్కారం చేస్తాడో చెయ్యని చేయి ఏదైతే ఉందో దాన్ని నరికేమన్నారు. అది వికలాంగ నమస్కారం. ఇప్పుడు దివ్యాంగ అన్నా కూడా ఉన్న యథార్థం చెబుతున్న పాపం వాళ్ళకు చెయ్యి ఉండదు, వాళ్ళని నేను కించపరచడం లేదండి. వాళ్ళు చేయొచ్చు ఒక నమస్కారం, చెయ్యలేదు కాబట్టి. కానీ మనం ఏం చేయాలి?
గురువుల దగ్గరైనా, పెద్దల దగ్గరైనా, భగవంతుడి దగ్గరైనా రెండు చేతులు జోడించి నమస్కారం చేయాలి. అలా ఆండాళ్ తల్లికి నమస్కారం చేసిన వారు ఎవరు? పరాశర భట్టర్ల వారు. ఈ శ్లోకం రాసిన తర్వాత, చెప్పిన తర్వాత ఆయన హృదయ వేదన మొత్తం తొలగిపోయింది. ఆ శ్లోకం అంటే అమ్మకు చాలా ఇష్టం. అది ప్రార్థనా శ్లోకం. ఇవాళ అమ్మవారి అవతారాన్ని, అమ్మవారి పైన పరాశర భట్టుల వారు రాసినటువంటి దివ్యమైనటువంటి ప్రార్థనా శ్లోకాన్ని మీ ముందు ఉంచడం జరిగింది. రేపు గంటలో లేదా గంట 10 అంతకంటే ఉండదండి. అంటే రేపు 2 పాసురాలు చెప్పాలి, 2 పాటలు పాడాలి కాబట్టి రేపు ఖచ్చితంగా 7:30 కల్లా మొదలు పెట్టాల్సింది. వీలుంటే 25 నిమిషాలు ముందే పర్వాలేదు. తప్పుకుంటే నేను మళ్ళీ కళాశాలకు వెళ్ళాలి. అందువల్ల భాగవతోత్తములైన మీరందరూ కూడా నేను ఇదే కోరిక కోరుకుంటూ ఉంటానండి. ముఖ్యంగా నాకు ఇవాళ చాలా ఆనందంగా ఉంది. ఏ కారణమైనా కావచ్చు, కుర్రవాళ్ళు వచ్చారు, అందుకు నాకు ఆనందం అండి. ఆధ్యాత్మిక ప్రవచనాలు 60 ఏళ్ళు దాటిన వాళ్ళు కాదండి, ఆధ్యాత్మిక ప్రవచనాలు 16 ఏళ్ల కుర్రాళ్ళు వినాలి. ఎందుకో తెలుసా? రేపు జనరేషన్ ధర్మ ప్రవర్తనగా నీతి మార్గంలో ఉండాలి వాళ్ళే ప్రధానం, మనం కాదండి. మనం ఏం చేస్తాం చెప్పండి? ఏం చేస్తాం? ఇటు నడిస్తే అటు పడతాం, అటు నడిస్తే ఇటు పడతాం. నీకు నువ్వే సరిగ్గా నడవలేని వాడివి సమాజాన్ని నడిపిస్తావు. వాళ్ళ హృదయాల్లో కనుక ఈ భక్తి బీజాలు, ధర్మ బీజాలు నాటుకుంటే వాళ్ళు ధర్మాత్మలై ఉంటారు. ఆ యువకులు ధర్మాత్మలై ఉంటే సమాజం అంతా ధార్మిక మయం అవుతుంది. అందుకని ఆండాళ్ తల్లిని కోరుకునేది ఒకటే. ఇవాళ 6 విద్యార్థులు వచ్చారమ్మా, 5 విద్యార్థులు వచ్చారమ్మా, కుర్రవాళ్ళంతా వచ్చారమ్మా, వాళ్ళ హృదయంలో ప్రవేశించి ఇంకా కుర్రవాళ్ళు రావాలి. నేను చెప్తుంటేనండి, ఓంకార క్షేత్రంలో 1000 మంది వచ్చారు, గొప్ప కోసం కాదమ్మా. చెప్పేది 30 రోజులే, ఒక రోజు అయిపోయింది, కౌంట్ డౌన్ స్టాప్, ఇంక 29 డేసే, 29 రోజులే. అందరి హృదయాల్లో నాటుకోవాలి. పెద్దల హృదయాల్లో నాటుకుని వైరాగ్యం రావాలి. పిల్లల హృదయంలో నాటుకుని ధర్మ మార్గంలో వాళ్ళు ప్రయాణించాలి. ధర్మ మార్గంలో ఎప్పుడైతే వెళ్తాడో వాడు అవినీతి చేయడు, అధర్మాన్ని ఆచరించడు. తల్లిని గౌరవిస్తాడు, తండ్రిని గౌరవిస్తాడు, గురువుని గౌరవిస్తాడు, భార్యను ప్రేమిస్తాడు, కుటుంబాన్ని గౌరవిస్తాడు. ఇది చాలండి. నువ్వు దేశాన్ని తర్వాత గౌరవించు. దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచమన్నా అన్నాం. ముందు అమ్మని ప్రేమించు, నాన్నని ప్రేమించు, కుటుంబాన్ని ప్రేమించు, భార్యను ప్రేమించు, తర్వాత నా దేశాన్ని. ముందు అమ్మని ప్రేమిస్తే అమ్మ మాట నీకు నచ్చుతుంది, నాన్న మాట నచ్చుతుంది. అమ్మ నాన్న ఏం చెబుతారండి? గురువు గారు చెప్పినట్టు వినరా అంటారు. గురువు గారు ఏం చెబుతారండి? నువ్వు జాగ్రత్తగా ఉండరా, దేశానికి రక్షణగా ఉండు, వెళ్ళిపోతారు మిలిటరీలోకి. అందువల్ల యువకులు కూడా చక్కగా వచ్చి చెప్పేది గంటేనండి. మరి బాగా భయపడకండి, అమ్మ నాయన ఈయన వస్తే ఇంతసేపు అనుకోవద్దు. ఖచ్చితంగా గంట లేక గంట 10, 7:30 నుండి 8:30, పెద్ద ఇబ్బంది కూడా కాదు. ఇంకో విషయం కూడా ఉందండి, రోజు స్వామివారి ప్రసాదం ఉంటుంది.
అక్కడ మంగళాశాసనం మంత్రపుష్పం కాగానే అమ్మవారిలో గొప్పతనం అది. ఏమిటి? అయ్యో పాపం విని విని ఆ భక్తులంతా అలసిపోయారు, అయ్యో ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసుకుంటారని చెప్పి నేను అని చెప్పేసేసి, ఒరే వస్తూ వస్తూనే మీకు అంత మందులు తెచ్చుకోండిరా అని చెప్పేసేసి ఇలా పుచ్చుకోవడం, అలా వేసేసుకోవడం, హాయిగా వెళ్ళిపోవడం. మళ్ళీ రేపు పొద్దున్నే చక్కగా 7 గంటలకే సహస్రనామ గోష్ఠి మొదలవుతుంది. సహస్రనామం చక్కగా రండి, అందులో పాల్గొనండి, అవ్వంగానే ప్రవచనం వినండి, నన్ను ధరింపజేయండి, మీరు ధరించండి. నేను ఎప్పుడు చెప్పినా ఎక్కడ చెప్పినా ఈ శ్వాస ఆగేదాకా అదే మాట. నేను చెప్పడం వల్ల మీరు ధరించడంలా, మీరు చెప్పడం వల్ల నేను ధరిస్తున్నాను. అవకాశం ఇచ్చింది ఆలయ పాలక వర్గం వారు. వారు నేను ముగ్గురమే కూర్చున్నాం అనుకోండి, ప్రయోజనమే ఉంది. ఈ కుర్చీలు ఫుల్ అవ్వాలి, అందరూ వినాలి. అందువల్ల దయచేసి నన్ను తరింపజేయడం కోసం, మీరు తరించడం కోసం మళ్ళీ రేపు ఖచ్చితంగా ఇక్కడ 7 గంటల కల్లా రావడానికి ఇవాళ స్వామివారి దగ్గర సెలవు తీసుకుని మళ్ళీ క్షేమంగా మీ ఇళ్లకు వెళ్ళవలసిందిగా కోరుతూ మీ అందరికీ అమ్మవారి యొక్క దివ్యాశీస్సులు ఉండాలని అమ్మను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
శ్రీ రంగనాథ స్వామి వారికి నమః పార్వతీపతే హర హర మహాదేవ్. మరి రేపు కూడా మళ్ళా ఇలాగే 7 గంటలకి విష్ణు సహస్రనామ పారాయణ ఉంటుంది. ఒక్కసారి 7:30 నుంచి 8:30 వరకు ప్రవచనం ఉంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ఇవాళ వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ రేపు కూడా రండి. 30 రోజులు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాను. తప్పకుండా అందరూ కూడా 30 రోజులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇప్పుడు వారు చెప్పారు మనకి ఫలితం, ఆ ఫలితాన్ని అందరూ పొందుదాం. నమ పార్వతీపతే హర హర మహా. అక్కడ స్వామివారి దగ్గర అందరికీ కూడా హారతి మంగళ ఉంటుంది, తీర్థ ప్రసాదాలు ఉంటాయి, తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
యూట్యూబ్ మార్క్ కొట్టను, యూట్యూబ్ మార్క్ కొట్టను, లైవ్ ఆపేయడానికి.
మీ బుక్స్ ఎవరి దగ్గర ఉంటే తీసుకుంటే ఇవ్వండి అమ్మా, మళ్ళీ రేపు ఇస్తాము.